హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను వరిపిండితోని క్రిస్పీగా ఉండే murukulu చూపిస్తున్నానండి. టమాటాతో చేసిన murukulu చాలా అంటే చాలా బాగున్నాయి. టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంది. ఈ మురుకుల కోసం అనేసి నేను ఒక పెద్ద గిన్నెడు వరిపిండి తీసుకున్నాను. ఇది కప్పుతో అయితే 3 కప్పులు అండి. ఈ కప్పుతో 3 కప్పుల బియ్యం పిండి తీసుకొని జల్లెడ పట్టేసేసుకొని పెట్టేసేసుకున్నాను. అలాగే 2 టమాటాలు తీసుకుంటున్నాను. మంచిగా పండిన టమాటాలు తీసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. వీటిని కడిగేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్ తీసుకొని జార్లో వేసేసుకోవాలి టమాటా ఉల్లిపాయ ముక్కల్ని. అలాగే ఇందులోనే టేస్ట్కి తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. నేనైతే ఒకటి సగం వరకు కారం వేస్తున్నా. అలాగే ఒక స్పూను ఉప్పు వేస్తున్నా. ఈ స్పూన్ పెద్దగా ఉందండి, సగం స్పూన్ వేస్తున్నాను. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ ధనియాల పొడి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఈ టమాటా ఉల్లిపాయ ముక్కలు ఎక్కడ కూడా లేకుండా మంచిగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్నటువంటి ఈ టమాటాలని స్టవ్ మీద ఒక డిష్ పెట్టుకొని ఈ టమాటా ప్యూరీని ఈ డిష్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఇందులోనే పావుదక్క 2 వరకు వాటర్ వేసుకుంటున్నాను నేను. అయితే ఒక కప్పు వేసేటప్పుడు వీడియో మిస్ అయింది. అంటే పావుదక్క 2 కప్పుల వరకు నీళ్ళు తీసుకున్నాను. ఈ నీళ్ళు మంచిగా మరుగుతున్నప్పుడు ఇందులో ఈ వరిపిండిని వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని మంచిగా కలిపేసేసుకోవాలి. నేను టమాటా ప్యూరీ వేసా కదా, వాటర్ ఎక్కువ పట్టాయి అనుకున్నాను, కానీ వాటరు 3 కప్పులకి 2.5 కప్పుల నీళ్ళు తీసుకోవాలండి. అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. 10 నిమిషాలు మూత పెట్టి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఎక్కడా కూడా ముద్దలు లేకుండా చేయితోని మంచిగా కలిపేసేసుకోవాలి. పిండిని అంతా కూడా ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు దీన్ని ముద్దలాగా చేసుకోవాలి. చేసుకోవాలి అని అంటే వాటర్ సరిపోలేవండి. నేను అన్ని వాటర్ పోసినా కూడా సరిపోలేదు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక హాఫ్ కప్ వరకు వాటర్ వేడి చేసినాను. వేడి చేసిన నీళ్ళను మళ్ళీ పిండిలో కలిపేసేసుకోవాలి. ఇలా ఇంకా ఒక హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఈ వాటర్ వేయడం వల్ల ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది పిండికి. ఈ పిండి అంతా కూడా మంచిగా పిసుకోవాలి. ఎంత పిసికితే murukulu అనేటివి అంత క్రిస్పీగా వస్తాయండి. చాలా అంటే చాలా బాగా కరకరలాడుతుంటాయి. అందుకని మంచిగా పిండిని పిసకాలి. ఇలా పిసికేసేసుకొని మంచిగా ముద్దలాగా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి ముద్ద అనేది మరీ గట్టిగా ఉండద్దు, మరీ మెత్తగా ఉండద్దు. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా ఉండాలి పిండి. ఇప్పుడు ఈ పిండి ముద్దను పక్కన పెట్టేసేసుకొని నేను ఒక హోల్ ఉన్న దాన్ని తీసుకుంటున్నాను మురుకులు చేయడానికి కోసం అనేసి. దీన్ని మురుకుల పావులో పెట్టేసేసుకొని మురుకుల పావుకి ఆయిల్ అంటించుకోవాలి, ఎందుకంటే పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని ఈ మురుకుల గొట్టంలో వేసేసుకోవాలి. మురుకుల గొట్టంలో వేసేసుకొని ఒక ప్లేట్ తీసేసుకొని వీటిని మురుకుల్లాగా చేసేసుకోవాలి. నేను ఇలా ప్లేట్లో వేసేసి చేసేసుకుంటున్నానండి. మీరు కావాలంటే డైరెక్ట్లో ఆయిల్లో కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా ప్లేట్లో వేస్తున్నాను. కొంతమంది ఏమంటారంటే ప్లేట్లో వేస్తే తీసేటప్పుడు విరిగిపోతాయి అంటారు, లేదంటే ప్లేట్ కతుక్కుంటాయి అంటారు. అలా ఏం అవ్వదండి.
ఇలా ప్లేట్కి ఆయిల్ పెట్టకున్నా సరే ఇవి విరిగిపోకుండా ఉంటాయి ఆయిల్లో వేసేటప్పుడు. ఇలా పిండి అంతా కూడా ఇలా మురుకుల్లాగా చేసేసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డిష్ పెట్టుకొని ఇందులో సరిపడినంత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైందా లేదా తెలుసుకోవాలంటే కొంచెం పిండిని వేస్తే అది పైకి వస్తుంది, అప్పుడు వేడైనట్టు. ఇప్పుడు ఈ ఆయిల్లోకి మురుకులన్నీ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని స్లిమ్లో పెట్టేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. హైలో పెడితే పైన ఫ్రై అయితే లోపల మెత్తగా ఉంటాయి, అందుకనేసి స్లిమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఒక సైడు మంచిగా ఫ్రై అవ్వగానే ఇంకొక సైడు టర్న్ చేసుకోవాలి, తిప్పేసేసుకోవాలి. అంటే రెండు సైడ్లో కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి మురుకుల్ని. టమాటా ప్యూరీ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. తినేటప్పుడు పుల్ల పుల్లగా కమ్మగా ఉంది. ఉల్లిపాయ కూడా వేసాం, అలాగే ధనియాల పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, వేగిపోగానే వీటిని తీసేసుకొని ఇంకొక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇంకొక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకొని మిగిలిన ఆ మురుకులన్నింటిని కూడా ఇలాగే ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. స్లిమ్లో పెట్టి వేసుకోవాలండి, అయితేనే క్రిస్పీగా ఉంటాయి. అయితే టమాటా వేసాం కదండి, టమాటా వేయడం వల్ల చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. ఒకటి టేస్ట్ చూద్దామని అనుకుంటే 10 తినేస్తామండి, అంత బాగున్నాయి, అంత టేస్ట్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ధనియాల పొడి కూడా వేసుకున్నాం కదా, టేస్ట్ అనేది ఎక్స్ట్రాడినరీగా ఉంది. అంత బాగున్నాయండి murukulu, చాలా అంటే చాలా బాగున్నాయి. murukulu వేసేసుకొని ఒక సైడు కాల్చుకున్న తర్వాత ఇంకొక సైడు తిప్పేసేసుకోవాలి. ఇలా రెండు సైడ్ కూడా మంచిగా కాల్చుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే టమాటా murukulu రెడీ అండి. మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.